కొన్ని కొన్ని చేసిన, 2-3 చేసిన.
ఒక్క నిమిషం. సో రాజుగారు ఈ పొలానికి ఓనర్. 40 ఏకర్స్ ఉంటుందన్న?
40 acres.
40 acres లోపల మొత్తం కంది పొలము. కంది యాక్చువల్గా చిన్న చిన్నగా పెడతారు పొలాలలో, చూసినట్లయితే ఇట్లున్నది. చిన్న చిన్నగా పెడతారు కదన్న మీరు మొత్తం ఇంత 40 ఏకర్స్ అంటే.
అంటే అందరూ రెగ్యులర్ వ్యవసాయం చేస్తున్నారు, ఇది కాటన్ పెడుతున్నారు, వరి పెడుతున్నారు.
ఓకే.
నేను డిఫరెంట్గా ఏంటంటే దీనికి తక్కువ పని ఉంటుంది, తక్కువ తక్కువ పెట్టుబడి ఉంటుంది అని చెప్పేసి దీన్ని ఎంచుకున్నా.
ఓకే. ఓకే.
అందరూ ఏం చేస్తారంటే కాటన్ పెట్టి దానికి ఎక్కువ పెట్టుబడి పెట్టి లాస్ట్కు లాస్ అవుతుంటారు.
ఓకే. ఓకే.
పొలం కూడా అందరు ఎక్కువ పెడుతుంటారు.
హ్మ్.
మనం ఇది కొద్దిగా వర్క్ తక్కువ ఉంటుంది దీన్ని, అందుకనే మనము చూజ్ చేసుకున్నాం.
ఓకే. ఓకే. మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఇంతకుముందు ఏం పని చేస్తుండే అన్న?
నేను ఈ ఎలివేటర్స్, ఎక్సలేటర్స్ ఫిట్ చేస్తుంటా.
ఓకే.
అంటే ఓన్గా కంపెనీ ఉండే ఉన్నది, ఇప్పుడు కూడా రన్ చేస్తుంది కూడా.
ఓకే.
అది పార్ట్, ఇది కూడా పార్ట్.
ఓహ్! సూపర్. చాలా నేర్చుకోవాలా మీ దగ్గరికెళ్ళి. <laughs> అంటే
ఇక మీ ఖాళీ టైంలో trading చేస్తుంటా,
ఖాళీ టైంలో మళ్ళీ trading. ఓహ్!
ఇంటర్డేనే చేస్తా. అంటే last Year start చేసిన, అందులో 4 lakhs పోయినాయి.
Intra day trading. ఓకే. ఆ!
ఇంకా ఈ సంవత్సరం దాన్ని అంటే మార్కెట్లో మనం నేర్చుకోవడానికి కోర్స్ అనుకోవాలి అదంతే.
అంతే.
పోయినాయి అంటే ఎంత పోయిందంటే అంత నేర్చుకుంటున్నట్టు లెక్క.
అంతే.
దగ్గర దగ్గర లాస్ట్ మంత్ 3 lakhs వచ్చింది మళ్ళీ ఇది గోల్డ్ మీద.
ఓహ్! ఓహ్! సూపర్. సూపర్. గోల్డ్ మీద. ఓకే. ఆ!
అంటే ఫస్ట్ పోయినాయి, మనకు తెలియనప్పుడు పెట్టేస్తుంటాం కదా.
అవునవును. అవును.
ఇక అది ఎంత ఎంత అది స్టాక్ మార్కెట్ వాళ్ళు నేర్పిస్తే వీళ్ళు నేర్పిస్తారు కాదు, మనం ఎంత పోతుంటే ఫస్ట్ చిన్న చిన్నగా పేపర్ ట్రేడ్ చేసుకుంటా అమౌంట్ పోయిన కొద్దీ మనం నేర్చుకోవచ్చు.
ఆ! నేర్చుకుంటా ఉంటాం. నేర్చుకుంటా ఉంటాం. అవును.
ఇటు ఫార్మింగ్ చేస్తుంటా, ఇప్పుడు ఈరోజు బిట్ కాయిన్ చేస్తున్నా, ఈరోజు సండే కదా, బిట్ కాయిన్లో కూడా చేస్తుంటా, ఇంటర్డే చేస్తా బిట్ కాయిన్ కూడా
ఓహ్! బిట్‌కాయిన్. వామ్మో! వామ్మో! Okay. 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 Okay.
నడిపిస్తుంటా.
Nice. Nice. Nice.
పచ్చల మందం
హుహు. అయితే ప్రస్తుతానికంటే ఇది ఎక్కడ అమ్ముతారన్న మరి? ఈ తీసుకొని?
ఇది మార్కెట్కే, మార్కెట్ గవర్నమెంట్ చూద్దాం.
డైరెక్ట్ మార్కెట్‌కేనా? మీకు మధ్యలో ఎవరైనా ఉంటారా?
ఈ సంవత్సరం నేనేమనుకుంటున్నా అంటే చిన్నగా trading చేద్దాం అనుకుంటున్నా. అంటే ఓన్గా పప్పు రెడీ చేసి ప్యాక్ చేసి కొద్దిగా మనం ఎక్కువ తీసుకోవచ్చు.
ఆ! ఆ! ఆ!
అప్పుడు ఇది మనం పెట్టుబడి పెట్టిన అమౌంట్ వచ్చేంత వరకు కందులు అమ్మేస్తా, కందిని మాత్రం రెడ్ గ్రామ్ అమ్మేస్తా కొద్ది అంతా సరుకును, మిగతాది దాని పప్పు ప్రాసెసింగ్ చేసేసి మన ఓన్ బ్రాండ్తోని
ఓకే. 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 అంటే దీన్ని దీన్ని ఎండబెట్టాలి.
ఎండబెట్టి దాన్ని దాల్ పప్పు మిల్లులకి సప్లై చేసి అక్కడ మనం ప్రాసెసింగ్ చేసుకొని ప్యాకింగ్ చేసి అమ్ముకున్నాం అనుకో, మంచి రేట్ వస్తుంది.
హ్మ్. అవునవును. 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 అవును. మంచి రేటొస్తది.
అది ఏమవుతుందంటే ఇప్పుడు ఫార్మర్ అందరూ ఏం చేస్తారు తప్పులు, వాళ్ళు సొంతంగా ప్రాసెసింగ్ చేయరు.
హ్మ్. అవును. అమ్మేస్తారు మధ్యల.
అంటే చిన్న చిన్న కమతాలు ఉంటాయి కదా, 1 ఎకర్ 2 ఎకరాలు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చులో మనం అమ్మేసుకుంటారు వాళ్ళు.
అమ్మేసుకుంటారు. ఆ!
మనం అట్లా కాదు, పెట్టుబడి ఎంత పెట్టినామో ఒక 10 lakhs పెట్టినప్పటికీ ఈ 10 lakhs మందం సరుకు అమ్మేసుకొని మిగతాది
ఓకే. ఆ! ఆ!
పక్కకు పెట్టేసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేసి అమ్ముకున్నాం అనుకో, అంటే కొద్దిగా లేట్గా అమ్ముతుంది కానీ డబుల్ ఇన్కమ్ వస్తుంది.
డబుల్ ఇన్‌కమ్ వస్తది.
ఇప్పుడు 100 రూపాయలకు ఇప్పుడు 60-70 రూపాయలకు అమ్మే కందులు అప్పుడు మన పత్తి ఏది కందులు పప్పు అమ్మినాం అనుకో 120 130 రేట్ వచ్చింది అనుకో 150 కూడా అమ్ముకోవచ్చు.
హ్మ్. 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 ప్లస్ మీకంటూ ఓన్ బ్రాండ్ ఉంటది.
మన బ్రాండ్ ఉంటుంది. వారాహి ఫార్మ్స్ అని పెట్టినాం దీని పేరు.
మధ్యవర్తులు ఉండరు గాబట్టి లాభం మీకే వస్తది.
ఉండరు. అవును, సూపర్ Markets దాంట్లో ఇంట్లో ఇచ్చుకోవచ్చు అనుకున్నా.
Okay. Okay.
మనది వారాహి ఫార్మ్స్ అని పెట్టినాం దీనికి.
Okay. Okay.
Varahi forms అని
Okay. Okay. Okay.
Logo అన్ని క్రియేట్ చేసిన కొద్ది కొద్దిగా ఇప్పుడే ముందుకు వెళ్తుంది దీని విషయంలో.
Oh! Okay. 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 Oh!
అక్కడ వేసిన ఒక 10 ఎకరాలు జొన్న వేసిన,
ఓకే. ఓకే. ఆహా!
అదే అవతల ఒక 10 ఎకరాలు జొన్న, అదే తెల్ల జొన్నలు అంటారు కదా, అదే ఒక 10 ఎకరాలు వేసిన.
ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఇక ఇది అంతా పొలం వేసినాం కదా, వరి పొలం వేసిన కడికి బంతి కూడా 1 ఎకర్ వేసిన బంతి.
ఆ! ఓకే. ఓకే. ఆ!
బంతి రోడ్డు పక్కన అది ఉంది కదా, అయిపోయింది మొన్న దీపావళికి అయిపోయింది.
ఆ! ఓకే.
అది కూడా తీసేసిన.
ఓకే.
ఇక తీసేసి ఇప్పుడు మళ్ళా తెల్ల జొన్నలు వేద్దామని చూస్తున్నా. తక్కువ ఖర్చు ఉంటుంది అన్నట్టు దానికి.
ఓకే. ఓకే. నైస్.
ఖర్చు తక్కువ ఉండాలి, ఎక్కువ విస్తీర్ణం ఉందనుకో కలిసి వస్తుంది.
ఆ! అవును. అవును. అవును.
ఇక ఒకటే ఎకరం పట్టుకుని ఎప్పటికీ ఒకటే ఎకరం చేస్తాం చూసినావా, ఇంకా అది మనకి ఇంకొక ఎకరం ఇంకో 20 ఎకరాలు వేరే దగ్గర కూడా కంది వేసిన, ఇది కాకుండా అది కొద్దిగా లాస్ ఉంది.
ఆ! ఓకే. ఓకే. ఆహా!
లాస్ అంటే గడిలే పోయింది అది.
ఓకే.
అది హెర్బిసైడ్ చేసినాం కానీ అక్కడ అప్పుడు దూరం ఉండేసరికి మనకు కలిసి రాలేదన్నమాట.
ఓకే. ఓకే.
ఉంది, అది కూడా వస్తుంది, మనం పెట్టిన పెట్టుబడి వస్తుంది అది కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
చూద్దాం.
ఓకే.